సాధారణ ప్రపంచంలో ధనం ఇవ్వటం, తీసుకోవటం సహజంగా జరుగుతూ ఉంటాయి. మనిషి సహజ అవసరాలను ధనమే తీరుస్తుంది. అయితే కొన్ని వారాలు ధనం ఇవ్వటం కానీ తీసుకోవటానికి కానీ పనికిరాదని అంటారు. ఇందులో ప్రధానమైనది మంగళవారం. మంగళవారానికి కుజుడు అధిపతి. భూమిపుత్రుడే కుజుడు. ధరణిపై నివసించే వారిలో చాలా మందిపై కుజుడి ప్రభావం ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. పైగా వారంలో మంగళవారానికి కుజుడు సంకేతం కావటంతో ఆ రోజున శుభకార్యాలు తలపెట్టేందుకు ఇష్టపడరు. అంతేకాదు, ఆ రోజున ధనం అప్పుగా ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఎవరూ చేయరు. అప్పుగా తీసుకుంటే బాధలు పెరుగుతాయని, అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదు అనే అభిప్రాయం ఉంది. అందుకే మంగళవారం నాడు డబ్బు ఇచ్చేందుకు వెనకాడుతారు. ధనం విషయంలోనే కాదు, ఆ రోజున గోళ్ళు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం కూడా చేయరు. రాకెట్ యుగంలో ఇలాంటి వాటిని ఎందుకు నమ్మాలి అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పెద్దలు ఊరికే శాస్త్రాలు చెప్పలేదని, పరిశోధించిన తరువాతే ఇలాంటి వాటిని చెప్పారు అనేవారు కూడా లేకపోలేదు.